నమస్తే, good morning. This is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్, జపాన్ను అధిగమించాం. నీతి ఆయోగ్ C E O B V R Subrahmanyam. India G D P Japan దాటిందని, ప్రపంచంలో అతిపెద్ద నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతామని నీతి ఆయోగ్ సీఈఓ బీఆర్ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. మొత్తం జియో పొలిటికల్ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నాయని ఆయన అన్నారు. ప్రస్తుతం మనం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం. ఇండియా ఎకానమీ నాలుగు ట్రిలియన్ డాలర్లు దాటింది అని సుబ్రహ్మణ్యం నీతి ఆయోగ్ పదవ గవర్నింగ్ కౌన్సిలింగ్ మీటింగ్ తర్వాత రిపోర్టర్లతో మాట్లాడారు. జోరుగా ఏరువాక, ముందస్తు వానలతో సాగుకు సిద్ధమవుతున్న రైతన్నలు. ఈసారి ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్ల ఎకరాల్లో వరి పంటలు సాగవుతాయని అంచనా. ఇందులో అరవై ఆరు లక్షల ఎకరాల్లో వరి, యాభై లక్షల ఎకరాల్లో పత్తి. అందుకు తగ్గట్టుగా విత్తనాలు సిద్ధం చేసిన అధికారులు. ఈసారి ముందుగానే వానలు వానాకాలం రావడంతో రైతులు పంటల సాగు సిద్ధం చేసుకుంటున్నారు. దుక్కులు దున్నుతూ విత్తనాలు, ఎరువులు సమకూర్చుకుంటున్నారు. గత వానాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగయ్యాయని, ఈసారి సాగు విస్తీర్ణం మరింత పెరిగే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ వానాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్ల ఎకరాల్లో పంటలు సాగవుతాయని అంచనా వేస్తున్నారు. ఇందులో అరవై ఆరు పాయింట్ ఎనభై లక్షల ఎకరాల్లో వరి, యాభై లక్షల ఎకరాల్లో పత్తి, ఆరు లక్షల ఎకరాల్లో మక్క, ఐదు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో కంది, నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో సోయా సాగు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఈ వానాకాలం సీజన్లో ముందస్తు సాగుకు అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఎన్నికలు సిద్ధం కావాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు సర్కారు నుంచి మౌఖిక ఆదేశాలు అందినట్లు తెలిసింది. ఈసారి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్ల కేటాయింపు బాధ్యతలు సర్కార్ బీసీ డెడికేటెడ్ కమిషన్కు అప్పగించింది. కేరళ తీరంలో ఓడ మునక. కేరళలో కొచ్చి తీరం సమీపంలో లైబీరియాకు చెందిన ఒక భారీ కార్గో ఓడ ఆదివారం సముద్రంలో మునిగింది. ఈ ఓడలో ఉన్న ఇరవై నాలుగు మంది సిబ్బంది ఇండియన్ కోస్ట్ గార్డు ఐసీజీ కాపాడింది. ఈ ఓడలో ఆరు వందల నలభై కంటైనర్లు, ఎనభై నాలుగు పాయింట్ నలభై నాలుగు టన్నుల డీజిల్, మూడు వందల అరవై ఏడు పాయింట్ వన్ టన్నుల పర్సనల్ ఆయిల్ ఉన్నాయి. Risers grand victory. Sunrisers Hyderabad power power hitting బ్యాటింగ్తో ఫ్యాన్స్ను అదర అదరగొట్టింది. ఆదివారం రాత్రి జరిగిన మ్యాచ్లో నూట పది రన్స్తో చిత్తు చేసింది. సన్ రైజర్స్ ఇరవై ఓవర్లో రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు స్కోర్ చేయగా కోల్కతా పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లో నూట అరవై ఎనిమిది రన్స్కి ఆల్అవుట్ అయింది. జారద్దు అని ప్రధానమంత్రి అంటుండో ఏందో చూద్దాం. కీలక విషయాలపై మాట్లాడేటప్పుడు సమన్వయం పాటించాలి. ఇండియా నేతలకు ప్రధాని మోదీ వార్నింగ్. పాకిస్తాన్తో సీజ్ ఫైర్లో మూడో పక్షం ప్రమేయం లేదని వెల్లడి.
ఢిల్లీలో ఎన్డీఏ సీఎంలు, డిప్యూటీ సీఎంల మీటింగ్. ఇరవై రాష్ట్రాల సీఎంలు, పద్దెనిమిది రాష్ట్రాల డిప్యూటీ సీఎంలు హాజరు. కులగణన, ఆపరేషన్ సింధూర్పై తీర్మానాలు, భారత సైన్యానికి ప్రశంసలు, పహల్గం ఉగ్రదాడి మృతులకు నివాళి. పాల్గొన్న బీజేపీ ప్రెసిడెంట్ నడ్డా, కేంద్ర మంత్రులు. ఎన్డీఏ ప్రజాప్రతినిధులు, నేతలు ఎక్కడ నోరు జారొద్దని ప్రధాని నరేంద్ర మోదీ వార్నింగ్ ఇచ్చారు. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ లాంటి వాటిపై మాట్లాడేటప్పుడు సమన్వయం పాటించాలని, విచక్షణ రహితంగా వ్యాఖ్యలు చేయొద్దని సూచించారు. మధ్యప్రదేశ్, హర్యానా రాష్ట్రాలకు చెందిన బీజేపీ నాయకులు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు పార్టీకి ఇబ్బంది కలిగించాయని వార్తలు వచ్చిన నేపథ్యంలో మోదీ ఈ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఢిల్లీలో అశోక హోటల్లో ఆదివారం నిర్వహించిన ఇండియా సీఎంల కన్క్లేవ్కు మోదీ అధ్యక్షత వహించారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ హాజరయ్యారు. సాదా బైనామా కొత్త అప్లికేషన్లపై ఏం చేద్దాం? పాత వాటికే భూభారతిలో పరిష్కారం. తర్జన భర్జన పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం. రెవెన్యూ సదస్సులో భారీగా వస్తున్న సాదా బైనామా దరఖాస్తులు గత సర్కారులో పరిష్కారం కాక పెండింగ్లో ఉన్న తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షలు పాత వాటికి మాత్రమే పరిష్కారం చూపేలా భూభారతి చట్టం కొత్త క్లియర్ చేయాలంటే చట్టంలో మార్పులు తప్పవంటున్న ఆఫీసర్లు. భూభారతి కింద వివిధ భూ సమస్యల అప్లికేషన్లు తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వానికి కొత్తగా వస్తున్న సాదా బైనామా దరఖాస్తులు సమస్యగా మారాయి. వాటికి ఎలా పరిష్కారం చూపాలన్న దానిపై తర్జన భర్జన పడుతుంది. ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల సాదా బైనామా దరఖాస్తులు మాత్రమే పరిష్కరించేందుకు భూభారతి చట్టంలో ప్రత్యేక నిబంధనలు చేర్చారు. ఇప్పుడు రెవెన్యూ సదస్సులో అదే స్థాయిలో సాదా బైనామాలకు కొత్తగా అప్లికేషన్లు వస్తున్నాయి. ఇప్పటికే నిర్వహించిన పైలట్ సదస్సులో సాదా బైనామాలకు సంబంధించిన దరఖాస్తులే ముప్పై శాతం దాకా వచ్చినట్టు తేలింది. వచ్చే నెల రెండవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రెవెన్యూ సదస్సులు నిర్వహించనుంది. వీటిల్లోనూ పెద్ద స్థాయిలో సాదా బైనామాలు దరఖాస్తులు ఇచ్చే అవకాశం ఉంది. సాదా బైనామాలకు సంబంధించి పాత దరఖాస్తులు మాత్రమే పరిష్కారం చూద్దామని భూభారతి చట్టంలో పొందుపరిచిన ప్రభుత్వం కొత్త సాదా బైనామాల దరఖాస్తుల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకో ఉంటుందో అనే తీసుకుంటుందని రైతులు ఎదురు చూస్తున్నారు. నాలుగు మండలాల్లో సాదా బైనామాలకు మూడు వేల అప్లికేషన్లు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి దీనికి సంబంధించి అమలు మార్గదర్శకాలు ఈ నెలలో జారీ చేసింది. తర్వాత భూభారతి చట్టం అమలు కోసం నేలకొండపల్లి, లింగంపేట, మద్దూరు, వెంకటాపూర్ పైలట్ ప్రాజెక్టు మండలాలుగా ఎంచుకున్నది. కేబినెట్ విస్తరణ పీసీసీ కార్యవర్గంపై నేడు తుది నిర్ణయం. నేతలతో చర్చించి ఫైనల్ చేయనున్న రాహుల్ రేపు ప్రకటన. వేణుగోపాల్తో భేటీ అయిన C M Revanth Reddy, P C C chief Mahesh నేడు మళ్లీ భేటీ అనంతరం రాహుల్తో మీటింగ్. రేపు ఖర్గే అనుమతితో ప్రకటన. మంత్రివర్గంలో కొత్తగా ఐదు బెర్తులు భర్తీ చేసే ఛాన్స్. నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లతో పీసీసీ కార్యవర్గం. మీనాక్షి నటరాజన్కు ఢిల్లీ నుంచి పిలుపు. పీడబ్ల్యూసీ ముందు ధర్నా. ఎలాంటి అనుమతి లేని ప్రాజెక్టులకు గ్రాంట్ ఎలా ఇస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వంపై B R S M L A Harish Rao fire.
గోదావరి నీళ్ల దోపిడీ ఏపీ కుట్రలు పన్నుతుంది. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏం చేస్తుండ్రు? సీఎం ఎందరినో నోరు విప్పితే అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలి. బనకచర్లకు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్. సరస్వతి పుష్కరాలకు పోటెత్తిన భక్తులు. కాళేశ్వరం ఆలయం కిటకిట. పుణ్యస్నానం చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు, మంత్రి సీతక్క, ఎంపీ వంశీకృష్ణ సరస్వతి విగ్రహాన్ని దర్శించుకొని మొక్కులు. నేడే చివరి రోజు కావడంతో పెరిగిన రద్దీ. ఉక్రెయిన్పై రష్యా భీకర దాడులు. మూడు వందల అరవై ఏడు డ్రోన్లు, మిస్సైళ్లతో అటాక్. పన్నెండు మంది మృతి, పలువురు గాయాలు. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇదే అతిపెద్ద ఎయిర్ స్ట్రైక్. కనికరం లేకుండా దాడి చేశారు జెలెన్స్కీ. రష్యాపై ఆంక్షలు విధించాలని డిమాండ్. ఎవరు మాట్లాడదు. కవిత ఎపిసోడ్పై కేటీఆర్కు కేసీఆర్ సూచన. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో సుదీర్ఘంగా తండ్రి కొడుకులు భేటీ. ఏం మాట్లాడాలని కాంగ్రెస్ బీజేపీలకు ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుంది. గులాబీ బాస్. కాళేశ్వరం కమిషన్ నోటీసులపైన డిస్కషన్. కవితను బుజ్జగిస్తారా మందలిస్తారా అని పార్టీ వర్గాల్లో చర్చ. బీఆర్ఎస్ నేతల కోసం ఈ నెల ఇరవై ఎనిమిదిన అమెరికాకు కేటీఆర్. మేడ్ ఇన్ ఖమ్మం మహిళా సంఘాల ఉత్పత్తుల అమ్మకాలకి కలెక్టర్ ప్రత్యేక చర్యలు. ఖమ్మం మహిళా మార్టు పేరుతో సూపర్ మార్కెట్ల ఏర్పాటు. బ్రాండింగ్ కోసం ప్రత్యేక లోగో రూపొందించిన కలెక్టర్. ఆన్లైన్ ద్వారా అమ్మకాలకు ప్రయత్నాలు. మందులేని మామిడి పండ్లు అమ్మేందుకు ప్రత్యేక. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో తూతు మంత్రంగా తనిఖీలు. జేఎన్టీయూకు మేనేజ్మెంట్లో తప్ప నివేదికలు. ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ను పట్టించుకొని ఎఫ్ఎఫ్సి కమిటీలు డమ్మీ ఫ్యాకల్టీతో తప్పుడు సమాచారం ఇచ్చారని సిబ్బంది ఫిర్యాదు. జేఎన్టీయూ అధికారుల చేతివాటంతో పర్మిషన్లలో ఆగని ఆరోపణలు.